బ్రేకింగ్ news. March 25 నుండి ఏప్రిల్ 21 వరకు కంప్లీట్ లాక్డౌన్ కారణంగా మొత్తం భారతదేశంలో హోటళ్ళు, ఢాబాలు, టిఫిన్ షాపులు బంద్ అయిపోయాయి. బయట ఎక్కడ ఆహారం దొరకడం లేదు. అందువలన భర్తలంతా తమ భార్యలతో సంబంధాలు మెరుగుపరుచుకున్నారని తెలుస్తోంది. సారీ, భర్తలు తమ భార్యతో సంబంధాలు మెరుగుపరుచుకున్నారని తెలుస్తోంది. దీనివల్ల ఓ కొత్త సమస్య రాబోతుందని రాష్ట్రంలోని బుద్ధిజీవులంతా అనుకుంటున్నారు. ఇంతకీ కొత్త సమస్య ఏమిటంటే, సరిగ్గా 9 నెలల తర్వాత అంటే జనవరి 2021లో ఒకేసారి కొన్ని కోట్ల మంది భారతీయ స్త్రీలు ప్రసవించే అవకాశం ఉందని, హాస్పిటల్లో ప్రసూతి వార్డుల కొరత మరియు గైనకాలజిస్టుల కొరత కూడా ఏర్పడవచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జనవరి 2021 కల్లా కరోనా మహమ్మారి తగ్గిపోవచ్చు కాబట్టి కరోనా పేషెంట్ల కోసం తయారు చేసిన క్వారంటైన్ వార్డులను ప్రసూతి వార్డులుగా మార్చాలని, ఎక్కువగా గైనకాలజిస్టులను నియమించాలని బుద్ధిజీవులంతా ప్రజాప్రతినిధులతో కలిసి మెమరాండం సమర్పిస్తారని తెలుస్తోంది. సాంకేతికంగా, ఆర్థికంగా, వైద్యపరంగా భారతదేశం అభివృద్ధి చెందకపోయినా జనసంఖ్యలో భారతదేశం చైనా కన్నా అభివృద్ధి చెందబోతుందని ప్రజా ప్రతినిధులు, ప్రతిపక్ష నేతలు, సోకాల్డ్ సెక్యులర్ లీడర్స్ హర్షం వ్యక్తపరిచారు. బ్రేకింగ్ న్యూస్ సమాప్తం.